రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం మిరప పంటలో వచ్చేటువంటి వైరస్కు కారణాలు ఏంటి, వాటిని నివారణ ఏ విధంగా చేపట్టాలనేది తెలుసుకుందామండి. మనకు మిరప పంటలో వైరస్ అనేది తెల్లదోమ, పేనుబంక, తామర పురుగు ఈ మూడింటి ద్వారా వ్యాపిస్తుందండి. తెల్లదోమ ద్వారా వ్యాపించే దానిని జెమిని వైరస్ అని అంటాము. తర్వాత పేనుబంక ద్వారా ఆశించేదాన్ని మొజాయిక్ వైరస్ అని అంటాము. అయితే ఈ తెల్లదోమ, పేనుబంక, తామర పురుగులు అనేవి మనకు ఈ మూడు గనక పంట మీద ఆశించినట్లయితే అసలు పంట దిగుబడులు గణనీయంగా తగ్గిపోయి పంట అంటే మొత్తం మొక్కలన్నీ కూడా గిడసబారిపోయి అసలు మనకు పంట అనేది చేతికి రాకుండా పోయే సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అసలు ఈ తెల్లదోమ ఏ విధంగా ఉంటుంది, పేనుబంక ఏ విధంగా ఉంటుంది, తామర పురుగు ఏ విధంగా ఉంటుంది, ఈ మూడింటిని మనం సకాలంలో ఏ విధంగా నిర్మూలించాలి అనే దాని గురించి తెలుసుకుందామండి. ఈ తెల్లదోమ అనేది మనకు జెమిని వైరస్ అనే దాన్ని వ్యాప్తి చేస్తుందండి. ఈ ఒక్క తెల్లదోమ వచ్చేసి మనకు దాని జీవితకాలంలో 150 నుంచి 200 వరకు గుడ్లు పెడుతుందండి. ఏదైతే ఆ గుడ్లు పెట్టుద్దో ఆ గుడ్లు అనేవి 2 రోజుల్లో పొదుగుతాయండి. 2 రోజుల్లో పొదిగిన తర్వాత మనకు పిల్ల పురుగులు అనేవి బయటికి రావడం జరుగుతుంది. పిల్ల పురుగులు ఏం చేస్తాయంటే కొన్నేమో కదిలే స్థితిలో ఉంటాయి, కొన్నేమో కదలకుండా అట్నే ఉండి ఆకుల నుంచి రసాన్ని పీల్చేసి వేరే దశలోకి వెళ్ళిపోతాయి అన్నమాట. అయితే ఈ పిల్ల పురుగులు ఏమైతే ఉంటాయో ఆ పిల్ల పురుగులే వచ్చేసి మనకు పంట మీద దగ్గర దగ్గరగా 10 నుంచి 15 రోజులు ఉంటుంది దాని జీవితకాలం. ఏది ఆ పిల్ల పురుగులు గుడ్డు పగిలిన తర్వాత వచ్చింది ఏదైతే ఉందో అది మనకు 10 నుంచి 15 రోజులు ఉంటుంది. ఏ అయితే ఈ పిల్ల పురుగులు ఉన్నాయో అవి మనకు పంటకు ఎక్కువగా నష్టాన్ని కలుగజేస్తాయి. పిల్ల పురుగులు ఆకుల అడుగు భాగాన ఉండి ఇక్కడ కింద ఉండి ఒక చోట కొన్నేమో కదులుతూ ఉంటాయి, కొన్నేమో కదలకుండా ఉంటాయి. ఆ కదలంది ఏదైతే ఉందో అక్కడ మొత్తాన్ని రసాన్ని పీల్చేసి మనకు పీల్చిన తర్వాత అది తేనె లాంటి ఒక జిగురు పదార్థాన్ని బయటికి వదలడం జరుగుతుంది, విసర్జించడం జరుగుతుంది. అది విసర్జించడం వల్ల ఏమవుతుందంటే అది మొక్క ఆకుల మీద పడిపోయి ఆకులు సరిగ్గా సూర్యరశ్మిని సంగ్రహించకుండా చేసి, అంటే కిరణజన్య సంయోగ క్రియ సరిగ్గా జరగనీయకుండా చేసి మొక్కలన్నీ పైకి ముడుచుకునేలాగా చేస్తుంది అన్నమాట. ఇది చాలా అంటే ఈ పిల్ల పురుగులు అనేవి మనకు పంటకు తీవ్ర నష్టాన్ని చేస్తాయి. పెద్ద పురుగుల కంటే కూడా ఈ పిల్ల పురుగులు అనేవి చాలా నష్టాన్ని కలగజేస్తాయి. తర్వాత ఇది పిల్ల పురుగుల తర్వాత నుంచి ప్యూపా దశలోకి వెళ్తుంది. ఆ ప్యూపా దశలోకి వెళ్ళినప్పుడు దాని జీవితకాలం 4 నుంచి 7 రోజులు ఉంటుంది. ఆ ప్యూపా దశ అంటే అది నిద్రావస్థలోకి వెళ్ళిపోతుంది కాబట్టి అప్పుడు మనకు పంట మీద ఎటువంటి నష్టాన్ని కలగజేయవన్నమాట.
ఈ పెద్ద పురుగు ఏదైతే ఉంటుందో దాని దశ 10 నుంచి 20 రోజులు ఉంటుందండి. ఇక్కడ రైతులు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ దోమలు అంటే ఈ తెల్లదోమలు ఏమైతే ఉన్నాయో వాటి కాళ్ళ ద్వారా ఆ వైరస్ అనే దాన్ని వేరే మొక్కకు వ్యాపింపజేస్తుంది అనమాట. అనేది మనకు ఎప్పుడు వస్తుందంటే పంట మీద వేడి, ఎక్కువగా వేడి ఉండి తేమ వాతావరణం ఉన్నట్లయితే ఇది మన పంట మీద ఎక్కువగా దాడి చేయడానికి అంటే ఎక్కువగా తెల్లదోమ ఆశించడానికి అనుకూలంగా ఉంటుందన్నమాట. రెండవ పురుగు వచ్చేసి పేనుబంక అండి. ఈ పేనుబంక అనేది మనకు మిరప పంటలో మొజాయిక్ వైరస్ని వ్యాప్తి చేస్తుంది అనమాట. ఈ పేనుబంక యొక్క జీవితకాలం 7 నుంచి 14 రోజులే ఉంటుందండి. స్వసంపర్కం అనేది ఎప్పుడు జరుగుద్దంటే పేనుబంకలో అధిక వేడి వాతావరణం ఉన్నప్పుడు అది స్వసంపర్కం జరుపుకొని గుడ్లు లేకుండానే డైరెక్ట్గా పిల్లల్ని కూడా జన్మనిస్తుంది అనమాట. అంటే పేనుబంక అనేది మనకు రెండు రకాలుగా పిల్లలకు జన్మనిస్తుందండి. ఒకటి గుడ్డ రూపంలో ఇస్తుంది, లేదంటే ఆడపురుగులు మనకు వేడి వాతావరణం అంటే తేమ వాతావరణం కనుక ఉందనుకోండి, అప్పుడు సొంతంగా అది 5 నుంచి 10 పిల్లలకు జన్మను ఇవ్వడానికి వీలుగా ఉంటుంది అన్నమాట. ఏ విధంగానైనా సరే మనకు దాని సంతాన ఉత్పత్తిని పెంచుకోవడానికి దానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి పేనుబంక కనుక వ్యాపించిందంటే మన మిరప పంట అనేది ఎదుగుదల లేకుండా మనం ఆర్థికంగా నష్టపోవాల్సి వస్తుంది. సమయం ఎప్పుడు అంటే తేలికపాటి ఉష్ణోగ్రత అంటే 20 నుంచి 30 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉన్నప్పుడు వస్తుంది. తర్వాత ఈ తెల్లదోమ కానీ పేనుబంక కానీ తామర పురుగు కానీ మనం పంటలో కనుక ఎక్కువగా నత్రజని అంటే యూరియా ఉపయోగించినా కానీ మనకు ఈ దోమజాతికి సంబంధించినటువంటి రావడానికి అనుకూలంగా ఉంటుంది అనమాట. ఈ పేనుబంకల్లో మళ్ళీ రెండు రకాలు ఉంటాయండి. ఒకదానికి రెక్కలు ఉండవు, ఇంకో దానికి రెక్కలు ఉంటాయండి. ఈ రెక్కలు లేనివి ఏవైతే ఉంటాయో అవి తక్కువ సంతానాన్ని ఉత్పత్తి చేస్తాయి. తర్వాత అవి అక్కడ ఆ మొక్క మీదనే ఉండి మనకు పంటకు ఎక్కువగా నష్టాన్ని చేకూరుస్తాయి అన్నమాట. అది రెక్కలు ఉన్నాయి కూడా ఉంటాయండి మనకు పేనుబంకలో. ఆ రెక్కలు ఉన్నాయి ఏంటంటే ఇప్పుడు సపోజు ఇది మనం మామూలుగా ఎగ్జాంపుల్గా ఇది మిరప ఆకు అనుకున్నాం అనుకోండి, దీని మీద కనుక ఎక్కువగా పేనుబంకలు వ్యాపించి ఉన్నాయనుకోండి, దానికి కనుక స్థలం దొరకట్లేదు అనుకుంటే అది ఆ రెక్కల పేనుబంక ఏం చేస్తుందంటే వేరే మొక్క మీదకి వెళ్ళిపోతుందండి. వేరే మొక్క మీదకి వెళ్ళి దాని కొత్త జీవితాన్ని అది ప్రారంభించడం అనేది జరిగింది. అంటే దీంట్లో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనకు రెక్కలు ఉన్న పేనుబంక ఉంటుంది, రెక్కలు లేని పేనుబంక ఉంటుంది. తర్వాత గుడ్లు పెట్టి గుడ్ల ద్వారా దాని సంతానోత్పత్తిని పెంచుకుంటుంది. లేదంటే దానికి అనుకూలమైన వాతావరణం అంటే వేడి వాతావరణం ఉందనుకోండి, స్వసంపర్కం ద్వారా కూడా దాని పిల్లల్ని వృద్ధి చేస్తుంది అనమాట. మూడవ పురుగులు వచ్చేసి తామర పురుగులు అండి. ఈ తామర పురుగుల వల్ల మనకు పంటలో బడ్ నైక్రోసిస్ అంటే పీనట్ బడ్ నైక్రోసిస్ అంటారండి. ఇది మువ్వు కుళ్ళు తెగులు అంటారనమాట. మనకు తామర పురుగు కనుక మొక్కల మీద, మిరప మొక్కల మీద ఆశించినట్లయితే అది కాండాన్ని, లేత కాండాన్ని తింటుంది, తర్వాత కాయల్ని గీకి తింటుంది, ఆకులను కూడా గీకి తింటుంది. కాబట్టి మొత్తం మనకు ఎట్లా అంటే దగ్గరికి కుచించుకపోయి మాడిపోయినట్లు కనబడుతుంది అనమాట. ఇది అన్ని రకాలు అంటే మొక్కలు ఆకులను, పువ్వులను, కాయలను, అన్ని కొమ్మల నుంచి కూడా ఇది రసాన్ని పీల్చేస్తుంది అనమాట. దీని మొత్తము దశ, దీని జీవిత దశ చూసినట్లయితే 12 నుంచి 20 రోజుల్లో పూర్తవుతుందండి. ఒక ఆడపురుగు వచ్చేసి మనకు 50 నుంచి 100 గుడ్లు పెడుతుంది. ఈ గుడ్డు దశ అనేది మనకు 2 నుంచి 4 రోజులు ఉంటుంది. తర్వాత రెండవది పిల్ల పురుగుల దశ. ఈ పిల్ల పురుగుల దశ అనేది అత్యంత కీలకం అండి. అదే మనకు పంటకు ఎక్కువ నష్టాన్ని చేస్తుంది. ఇది 4 నుంచి 6 రోజులు ఉంటుంది అనమాట. తర్వాత ప్యూపా దశ. ఇది ఎక్కడ అంటే ఈ ప్యూపా దశ అంటే అది నిద్రావస్థలోకి వెళ్ళిపోద్ది. మనకు ఆకుల్లో ఎక్కడైతే వెనక భాగాన మడతలు లేదా ఈనెలు ఉంటాయో, అంటే అది దాచుకునే ప్రదేశం అనమాట, అక్కడ కానీ లేకపోతే భూమిలో ఉండి కానీ ఇది మళ్ళీ పురుగు దశలోకి రావడానికి ప్రయత్నం చేస్తుంది అనమాట. ఇది 10 నుంచి 15 రోజుల్లో మళ్ళీ ఇది పురుగు అనేది పెద్దగా మారి 10 నుంచి 15 రోజుల దశలో ఉండి తర్వాత మళ్ళీ దాన్ని సంతానోత్పత్తి చేస్తుంది అనమాట. దీనికి అనుకూలమైన వాతావరణం ఏంటంటే 25 నుంచి 35 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉండడం, తర్వాత వాతావరణం పొడిగా ఉండడం, లేదా పంట కనుక మనకు బెట్టకు గురైందనుకోండి, అంటే నీళ్ళు లేకుండా మనం పంటను వదిలేసినట్లయితే ఆ సమయంలో ఇది తామర పురుగు అనేది ఎక్కువగా ఆశించడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ మూడింటికి కూడా మనం నత్రజని అనేది తక్కువగా వేసినట్లయితే వీటి ఉధృతిని కొంచెం వరకు కంట్రోల్ చేయొచ్చండి. ఇక్కడ రైతులు ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ వైరస్ అనేది ఏ మొక్కకైతే వ్యాపిస్తుందో మొదటగా మనకు 1 లేదా 2 మొక్కలు కనబడతాయండి పంటలో. వాటిని కనుక మనం పీకి చూసినట్లయితే వాటికి వేరు వ్యవస్థ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే ఏ మొక్క అయితే మనకు బలహీనంగా కనబడుతుందో మొదట దాని మీద ఇవి దాడి చేయడం మొదలు పెడతాయి. అక్కడ ఆవాసాన్ని ఏర్పరచుకొని అది పంట మొత్తం కూడా ఆ వైరస్ను వ్యాప్తి చేసి మనకు ఆర్థికంగా మానసికంగా చాలా రకాలైనటువంటి నష్టాలను ఈ మూడు పురుగులు కూడా, ఈ మూడు దోమలు కూడా మనకు కలిగిస్తాయండి. కాబట్టి వీటిని సకాలంలో నిర్మూలించకపోతే మాత్రం అసలు మనం మిరప పంట వేయడం అనేది కూడా వేస్ట్ అనమాట. ఇప్పుడు మనం తెల్లదోమను నిర్మూలించడానికి ఏ ఏ మందులు ఉన్నాయి, తామర పురుగులు నిర్మూలించడానికి ఏ ఏ మందులు ఉన్నాయి, పేనుబంక నిర్మూలించడానికి ఏ ఏ మందులు ఉన్నాయి, తర్వాత వీటిని కాంబినేషన్ ఎట్లా సెట్ చేసుకోవాలనేది తెలుసుకుందామండి. తెల్లదోమ నిర్మూలించడానికి మనకు మార్కెట్లో డైఫెన్థోరియన్ ఒకటి, తర్వాత ఫ్లోనికామిడ్, తర్వాత పైరిప్రాక్సిఫెన్, జింగాల లేదా క్లాస్టో, ఇట్లా మనకు రకరకాలైనటువంటి మందులు ఉన్నాయండి మార్కెట్లో. థయోమిథాక్సమ్ ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. మనకు కొన్ని కంపెనీలలో కాంబినేషన్లలో కూడా మందులు రావడం అనేది జరుగుతూ ఉంది. అయితే వీటిల్లో మనకు తక్కువ ధరలో ఎక్కువ ప్రభావవంతంగా పనిచేసే మందులు, మళ్ళీ వీటి కాంబినేషన్లో ఎలా సెట్ చేసుకోవాలనే దాని గురించి మీకు వివరిస్తా అండి. ముఖ్యంగా మనకు పంటలో కనుక వైరస్ తొలి దశలో ఉందనుకోండి, అంటే పంటలో మనం గమనించినప్పుడు 1 నుంచి 10 మొక్కలకు కనుక మనకు ఈ వైరస్ అంటే ఆకులు పైకి ముడుచుకొని పడవాకారంలో కనుక ఉన్నట్లయితే తొలి దశలోనే మనం ఈ టొమాటోఫ్ పిఏ కంపెనీ వాళ్ళది టొమాటోఫ్ అనేది కనుక పిచికారీ చేసుకున్నట్లయితే మనకు వైరస్ను అక్కడితో ఆపడానికి వీలుగా ఉంటుందండి. ఇది మొక్కకు రోగనిరోధక శక్తిని పెంచి ఈ దోమజాతికి సంబంధించినటువంటి వాటిని మొక్కల మీదకి రానియకుండా ఆపడానికి ఇది ఉపయోగపడుతుందండి. ఈ టమాటాఫ్ అనేది మనం 400 ml పిచికారీ చేసుకోవాలండి. ఒకవేళ ఉధృతి కనుక ఎక్కువగా ఉందనుకోండి, సపోజ్ తెల్లదోమ ఉధృతి ఎక్కువగా ఉందనుకోండి, ఇట్లా ఈ టమాటాఫ్ హంపీ గోల్డ్ అనేది కలిపి పిచికారీ చేసుకోవచ్చండి. ఈ హంపీ గోల్డ్లో ఫిప్రోనిల్ మరియు డయాఫెన్థ్రోనిల్ ఉంటుంది కాబట్టి ఇది తామర పురుగు మరియు తెల్లదోమ మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. తర్వాత మనకు ఇది హంపి అని కూడా ఉందండి. దీంట్లో డయాఫెన్థోరియన్, హెగ్జిథియాజాక్స్ రెండు ఉంటాయి. ఇది తెల్లదోమకి మరియు ఎర్రనల్లి, పసుపు నల్లికి ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది. ఒకవేళ మన పంటలో కనుక తామర పురుగు కనుక ఉందని అనుకుంటే మనకు ఫిప్రోనిల్ కాంబినేషన్ అంటే ఫిప్రోనిల్ టెక్నికల్ అనేది మనకు తామర పురుగు మీద సమర్థవంతంగా పనిచేస్తుంది కాబట్టి ఈ గరుడ కంపెనీ వాళ్ళ కార్జ్ అంటే దీంట్లో ఫిప్రోనిల్ 80% ఉంటుంది. లేదంటే ఈ పోలీసు అందరికీ తెలిసిందండి, ఫిప్రోనిల్ మరియు ఇమిడాక్లోప్రిడ్ ఉంటుంది కాబట్టి ఈ రెండు మందులు కనుక మనం కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగుతో పాటు ఎర్రనల్లి, పసుపు నల్లి అనేదాన్ని కూడా మనం సమర్థవంతంగా నిర్మూలించవచ్చండి. ఇది insecticide India limited and tractor brand వాళ్ళది హెర్క్యులస్ అండి. దీంట్లో డయాబెంథోరియన్ మరియు ఎస్టామిప్రైడ్ రెండు ఉంటాయి కాబట్టి ఇది తెల్లదోమ మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. దాంతోపాటుగా మనకు మిరప పంటలో ఆశించేటువంటి పసుపు నల్లి మరియు ఎర్రనల్లి కూడా దీని ద్వారా కంట్రోల్ చేయడం జరుగుతుందండి. ఒకవేళ మనకు తామర పురుగులుగా ఏమన్నా ఉన్నాయనుకుంటే ఇట్లా ఈ ఫిప్రోనిల్ కాంబినేషన్తో అంటే ఈ పోలీస్ కానీ లేదా క్వాడ్జ్ కానీ లేదంటే ఈ సుదర్శన్ వాళ్ళది ఎగ్జిక్యూటివ్ అండి. ఇట్లా ఈ కాంబినేషన్లో కూడా పిచికారీ చేసుకోవచ్చు. తామర పురుగు ఉధృతి మరీ ఎక్కువగా ఉందనుకుంటే ఇది కృషి రసాయనం వాళ్ళది మకేరా అండి. ఇది తామర పురుగు మళ్ళీ ఇతరత్ర వేరే పురుగులు ఏమైనా ఉన్నా కానీ ఇది సమర్థవంతంగా కంట్రోల్ చేస్తుంది అనమాట. అంటే ఈ కాంబినేషన్లు ఎందుకు చెప్తున్నా అంటే మనకు ఈ అంటే ఒక్కటే దోమ కాకుండా ఇంకా వేరే ఏమైనా దోమలు లేదా పురుగులు ఉన్నా కానీ మనం కలిపి పిచికారీ చేసుకోవచ్చు కాబట్టి ఈ కాంబినేషన్ అనేది చెప్తా ఉన్నాండి. ఇంకోటి మనకు తెల్లదోమ కనుక అధికంగా ఉందనుకోండి, ఇది సుతాతియాన్ అండి. దీంట్లో మనకు పైరిప్రాక్సిఫెన్, డైనోటెఫిరాను, డైఫెన్థోనియన్ 3 మందులు ఉంటాయి. అంటే ఇది ఆ తెల్ల గుడ్లను కూడా ఇది చంపేస్తుంది అనమాట. అంటే ఒక జీవిత చక్రాన్ని ఆపడానికి వీలుగా ఉంటుంది కాబట్టి ఈ సుతాతియాన్ అనేది కూడా సమర్థవంతంగా పనిచేస్తుందండి. ఈ సింజెంటా వాళ్ళది ప్లెసివా అండి. దీంట్లో డయాఫెన్థోరియన్ తర్వాత సాయంత్రనిలిప్రోల్ రెండు ఉంటాయి కాబట్టి తెల్లదోమతో పాటుగా మనకు నల్లి జాతికి సంబంధించినటువంటి వాటిని ఇది నిర్మూలిస్తుంది. అదేవిధంగా సాయంత్రం నెలిప్రోల్ ఉండటం వల్ల ఏం జరుగుతుందంటే మనకు పంట మీద ఏమన్నా పురుగులు ఉన్నా కానీ చనిపోవడానికి ఈ మందు ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు ఎక్కువగా తెల్లదోమకు సంబంధించిన మందులే చెప్పాండి. ఒకవేళ మన పంటలో తామర పురుగు ఉధృతి కనుక అధికంగా ఉందనుకోండి, ఈ పోలీస్ అనే మందు సమర్థవంతంగా ఉపయోగపడుతుందండి. ఫిప్రోనిల్ మరియు ఇమిడాక్లోప్రిడ్ రెండు ఉంటాయి కాబట్టి ఈ పోలీసు మనకు తామర పురుగులతో పాటుగా తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక వీటన్నిటిని కూడా ఇది సమర్థవంతంగా నిర్మూలిస్తుంది. ఇది క్వార్ట్జ్ అండి. దీంట్లో ఫిప్రోనిల్ 80% ఉంటుంది. ఇది కూడా మనకు తామర పురుగును సమర్థవంతంగా నిర్మూలిస్తుంది. అదేవిధంగా పంటలో మనకు నల్ల తామర పురుగు ఉన్నా కానీ ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. సుదర్శన్ వాళ్ళది ఎగ్జిక్యూటివ్ అండి. దీని గురించి అంతకుముందు కూడా నేను చాలాసార్లు చెప్పాను. దీంట్లో ఫిప్రోనిలు, అబాసిన్, తర్వాత టోల్ఫెన్ పైరన్ అంటే కీపన్ 3 మందులు ఉంటాయి కాబట్టి ఇది కూడా మనకు తామర పురుగుతో పాటుగా ఎర్రనల్లి, పసుపు నల్లి, తర్వాత పేనుబంక, తెల్లదోమను కూడా ఇది సమర్థవంతంగా నిర్మూలిస్తుందండి. ఇది కృషి రసాయనం వాళ్ళది మకేరా అండి. తామర పురుగును దాని జీవిత చక్రాన్ని తో సహా ఆపాలి అనుకుంటే ఈ మకేరా అనేది పిచికారీ చేసుకున్నట్లయితే మనకు ఇది సమర్థవంతంగా పనిచేస్తుందండి. తామర పురుగులతో పాటు నల్ల తామర పురుగు మరియు మిరప పంటలో వచ్చేటువంటి పచ్చ పురుగులు, రబ్బర్ పురుగులు, లద్దె పురుగులను కూడా ఇది సమర్థవంతంగా నిర్మూలిస్తుంది. దీని ధర కూడా తక్కువగా ఉంటుంది. తర్వాత ఎక్కువగా పనిచేయడం అనేది జరుగుతుందండి. నాణ్యతలో ఇది చాలా బాగుంటుందండి.
తర్వాత ఇది కంగ్రాట్స్ కంపెనీ వాళ్ళది కండాలా అండి. దీంట్లో స్పైరోటెట్రామాట్ మరియు ఇమిడాక్లోప్రిడ్ రెండు ఉంటాయి. ఈ స్పైరోటెట్రామాట్ అనేది మనకు ఎర్రనల్లి, పసుపు నల్లి మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. దీంట్లో ఇమిడాక్లోప్రిడ్ ఉండడం వల్ల ఇది తామర పురుగుల మీద బాగా పనిచేయడానికి వీలుగా ఉంటుంది అన్నమాట. కంగ్రాట్స్ కంపెనీ వాళ్ళది కుఫ్రీ అండి. దీంట్లో బీటా సైఫ్లూత్రిన్ మరియు ఇమిడాక్లోప్రిడ్ రెండు మందులు ఉంటాయి. ఈ బీటా సైఫ్లూత్రిన్ అనేది మనకు పంటలు ఆశించేటువంటి పచ్చ పురుగులు, రబ్బర్ పురుగులు ఏమైతే ఉంటాయో, కాయదొలిచే పురుగులు, అలాంటి వాటిని ఇది సమర్థవంతంగా నిర్మూలిస్తుంది. దాంతోపాటుగా మనకు తామర పురుగులు కనుక ఉన్నట్లయితే ఈ ఇమిడాక్లోప్రిడ్ ఉండడం వల్ల తామర పురుగులు అనేవి కూడా మనకు సమర్థవంతంగా నిర్మూలించబడతాయి. ఇంకొకటి అండి, ఇది తామర పురుగులు నిర్మూలించడానికి గర్ద వాళ్ళది జానీ అండి. ఈ మందు గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గత 3-4 సంవత్సరాల నుంచి ఈ మందు చాలా ప్రభావవంతంగా పనిచేయడం అనేది జరిగింది. ఈ తామర పురుగుల్ని ఇది సమర్థవంతంగా నిర్మూలిస్తుందండి. నివారించడం కోసం మనకు ప్రభావవంతమైన మందు ఏంటంటే ఎసిఫేటు ఇమిడాక్లోప్రిడ్ కలిసింది ఉంటుంది కదండి. ఎసిఫేటు ఇమిడాక్లోప్రిడ్ కలిసిన మందు ఉంటుంది. అంటే యూపీఎల్ కంపెనీలో ల్యాన్సర్ కొడతారు, కంగ్రాట్స్ కంపెనీలో అత్ని గోల్డ్, ఇట్లా చాలా కంపెనీల్లో కూడా ఆ ఎసిఫేటు ఇమిడాక్లోప్రిడ్ అనేది కలిసింది మనకు మార్కెట్లో అందుబాటులో ఉందండి. అది మనకు తక్కువ రేట్లో ఉండి ఎక్కువగా పనిచేస్తుందండి. ఆ మందును మీకు వీడియోలో చూపించలేకపోతున్నాను, ఎందుకంటే వాసన వస్తుంది కాబట్టి నేను ఆ మందును ఇంట్లోకి తీసుకురాలేదండి. తర్వాత మనకు పేనుబంక కనుక ఉన్నట్లయితే ఈ ఎగ్జిక్యూటివ్ అనేది సమర్థవంతంగా పనిచేస్తుందండి. ఉన్నటువంటి ఫిప్రోనిల్ మరియు టోల్ఫెన్ పైరాయిడ్ అనేది మనకు పేనుబంక మీద సమర్థవంతంగా పనిచేయడం వల్ల ఎక్కువ రోజులు ఇది పనిచేసి మనకు పేనుబంకను నివారించడానికి ఉపయోగపడుతుందండి. తర్వాత ఈ పోలీస్ అనేది కూడా మనకు పేనుబంకను సమర్థవంతంగా నిర్మూలించడానికి ఉపయోగపడుతుంది. ఫిప్రోనిల్ మరియు ఇమిడాక్లోప్రిడ్ ఉన్నాయి కాబట్టి ఈ రెండు కాంబినేషన్లో ఉండడం వల్ల మనకు పంట మీద ఇది సమర్థవంతంగా పనిచేయడం అనేది జరుగుతుందండి. చెప్పినటువంటి మందుల్లో మనకు మ్యాక్సిమము రైతు సోదరులకు 1500 నుంచి 1600 రూపాయల లోపులనే ఈ మందులు అందుబాటులో ఉంటాయండి. అంటే ఒక్కొక్క మందు కనుక తీసుకుంటే మనకు 1000 లోపులోనే ఉన్నాయి. ఒక అంటే ఈ ప్లసివా ఒకటే రేటు గల మందు అండి. మిగతా అన్నీ కూడా మనకు 1000 లోపల, తర్వాత 1000 నుంచి 1050 మధ్యలోనే ఉన్నాయండి. కాబట్టి మీ పంటలో కనుక దోమజాతికి సంబంధించినటువంటివి ఏమన్నా తామర పురుగులు లేదా తెల్లదోమ, పేనుబంక, పచ్చదోమ ఇట్లా ఏమన్నా ఆశించినట్లు ఉన్నట్లయితే మీరు ఒక మందు పిచికారీ చేసుకున్నా సరిపోతుంది, లేదా కాంబినేషన్లో కలిపి పిచికారీ చేసుకున్నా సరిపోతుంది. కాబట్టి వీటన్నిటిని అంటే మనం ఈ దోమ నల్లి జాతికి సంబంధించినటువంటి వాటిని సమర్థవంతంగా మనం నిర్మూలించడానికి వీలుగా ఉండే మందులు తక్కువ రేట్లోనే ఉన్నాయి. కాబట్టి ఇట్లా కాంబినేషన్ సెట్ చేసుకొని పిచికారీ చేయడం వల్ల మీకు పంట నాణ్యంగా వచ్చి మంచి దిగుబడులు సాధించడానికి వీలుగా ఉంటుందండి. మనకు తక్కువ ధరలో మంచి కాంబినేషన్లో సెట్ చేసుకోవడానికంటే ఇది సుదర్శన్ వల్ల సుతాతి అనండి, తర్వాత గరుడ వాళ్ళది క్వార్ట్జ్, ఈ రెండు కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనకు మిరప పంటలో ఉన్నటువంటి దోమజాతి మరియు నల్లి జాతి రెండింటిని సమర్థవంతంగా నిర్మూలించుకోవచ్చు. లేదనుకుంటే ఈ సుతాతియను పోలీసు కాంబినేషన్ కూడా మనం పిచికారీ చేసుకోవచ్చు అండి. కాకపోతే ఇది కొంచెం ధర ఎక్కువ అవుతుంది. సుతాతియను జానీ కాంబినేషన్ కూడా పిచికారీ చేసుకోవచ్చు అండి. ఇది కూడా కొంచెం ధర ఎక్కువ అవుతుందండి, కానీ పనితనం చాలా బాగుంటుంది. ఇప్పుడు మకేరాతో పాటుగా మనకు తెల్లదోమ కనుక ఏమన్నా ఉన్నట్లయితే ఈ మకేరా హంపి గోల్డ్ పిచికారీ చేసుకోవచ్చు, మకేరా హంపి పిచికారీ చేసుకోవచ్చు, మకేరా హెర్కులస్ పిచికారీ చేసుకోవచ్చు. ఈ కాంబినేషన్లో కనుక పిచికారీ చేసుకున్నట్లయితే మనకు పురుగులతో పాటుగా దోమ జాతికి సంబంధించినటువంటివి, నల్లి జాతికి సంబంధించినటువంటివి అన్నీ నిర్మూలించబడతాయండి. ఈ ఎగ్జిక్యూటివ్తో కూడా హంపి గోల్డ్ కానీ, హంపి కానీ, హెర్కులస్ కానీ కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనకు ఒక పురుగులు తప్పితే దోమజాతికి సంబంధించినవి, నల్లి జాతికి సంబంధించినవి అన్నీ నిర్మూలించబడతాయండి. ఈ కండాలతో పాటుగా మనం హంపి గోల్డ్ కానీ, హంపి కానీ, హెర్కులస్ కానీ, క్వార్ట్జ్ అంటే ఫిప్రోనిల్ 80% కానీ ఇట్లా పిచికారీ చేసుకున్నట్లయితే మనకు దోమజాతికి, నల్లి జాతికి సంబంధించినటువంటివి సమర్థవంతంగా నిర్మూలించబడతాయండి. అదేవిధంగా కుఫ్రీ, ఈ కుఫ్రీలో వచ్చేసి మనం కాంబినేషను హంపి గోల్డ్ కానీ, హంపి కానీ, హెర్క్యులస్ కానీ, లేదా ఈ క్వార్ట్జ్ కానీ ఇట్లా పిచికారీ చేసుకోవచ్చండి. దీని ద్వారా కూడా మనకు పురుగులు, దోమజాతికి సంబంధించినటువంటి వాటివి నిర్మూలించబడతాయి. కానీ నల్లి జాతికి సంబంధించినటువంటి ఎర్రనల్లి, పసుపు నల్లి అనేవి నివారించబడవు అన్నమాట. ఈ తక్కువ రేట్లో కాంబినేషన్లో సెట్ చేసుకొని పిచికారీ చేయడం వల్ల రైతులకు మందులు ఎక్కువ రోజులు పనిచేసి దోమజాతి, నల్లి జాతి మరియు పురుగులను ఏమన్నా ఉన్నా కానీ సమర్థవంతంగా నిర్మూలించబడి పంటను ఆరోగ్యంగా ఏపుగా పెంచి మంచి దిగుబడులు సాధించవచ్చండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనకు నేను చెప్పినట్లు 2-3 రకాల దోమజాతులు ఉన్నట్లయితేనే ఇట్లా కాంబినేషన్లు పిచికారీ చేసుకోవాలంటే, ఒకటే దోమజాతి కానీ నల్లి జాతి కానీ ఏమన్నా ఉన్నట్లయితే కాంబినేషన్ అవసరం లేదు. కాంబినేషన్లు ఎక్కువ చేసుకున్నా కానీ రైతులకు నష్టమే అండి. ఎందుకంటే పురుగులు లేదా దోమల్లో రోగనిరోధక శక్తి పెరుగుతుంది కాబట్టి ఇట్లా ఎక్కువ కాంబినేషన్లు కొట్టడం వల్ల కూడా పురుగులకు రోగనిరోధక శక్తి అనేది వస్తుంది. కాబట్టి అక్కడ మన అవసరము ఎంత ఉందో దాన్ని బేరీజు చేసుకొని మాత్రమే ఈ కాంబినేషన్లలో కలిపి కొట్టుకున్నట్లయితే రైతులకు లాభదాయకంగా ఉంటుందండి. ఇంకొకటి ఏంటంటే డబ్బులు కూడా మిగులుతాయి కాబట్టి పంటను ముందు నిశితంగా పరిశీలించి దాంట్లో ఉన్న సమస్యను బట్టే మీరు మందులు ఎంపిక చేసుకోవాలండి. ఆ షాప్లోకి వెళ్ళినప్పుడు కూడా అది ఉంది ఇది ఉంది అని రకరకాలుగా చెప్పి మీరు కన్ఫ్యూజ్ అయ్యి మమ్మల్ని కన్ఫ్యూజ్ చేసి ఎక్కువ కాంబినేషన్లు తీసుకుంటే మీకే నష్టం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మీ పంటలో సమస్య ఏముందో దాన్ని నిశితంగా పరిశీలించి దాన్ని కనుక మీరు షాప్లలోకి వెళ్ళి నీట్గా చెప్పినట్లయితే దానికి సంబంధించిన మందే ఇస్తారు కాబట్టి రైతులకు డబ్బులు మిగులుతాయి, మందు పనిచేయడం అనేది జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా మంచి రకాలైన మందులు ఎన్నుకొని మీ పంటను ఆరోగ్యంగా ఉంచి మంచి దిగుబడులు సాధించవచ్చండి. మీకు వీటిల్లో ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కమెంట్ల రూపంలో తెలియజేయగలరు. మీ కమెంట్లకు నేను సమాధానం ఇస్తాను.